హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Kissik Talksలో రీతూ చౌదరి గారి ఇంటర్వ్యూ ఎంతమంది చూసారండి? నిజంగా రీతుని నార్మల్గా ఉన్నప్పుడు చాలామంది అపార్థం చేసుకున్న వాళ్ళు, తన డ్రెస్సింగ్ని బట్టి, తను మాట్లాడే విధానాన్ని బట్టి చాలామందికి తను ఎప్పుడు కూడా నెగిటివ్గానే కనిపిస్తూ ఉంటుంది. అలాగే బ్యాడ్ కమెంట్స్ పెట్టేవాళ్ళు. సో ఇక నిజంగానే వాళ్ళ ఫాదర్ లేకుండా ఉండడం వల్ల వాళ్ళ మదర్ కష్టపడి మరి ఒక అమ్మాయిని పెంచడం కానీ, వాళ్ళ అన్నయ్యని వీళ్ళిద్దరిని చూసుకోవడము, అలాగే రీతు చౌదరి తను సంపాదనతో వాళ్ళ ఫ్యామిలీని పోషించడం, వీటన్నిటి వెనక ఏదేదో ఉన్నాయని చాలామంది రూమర్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు, కమెంట్స్ పెడుతూ ఉంటారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత రీతుని చాలామంది కూడా అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. సో ఇక ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నిజంగా నేను కూడా తప్పుగా అని కాదు, కానీ ఈ అమ్మాయి ఓకే ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అన్నట్టుగా అనుకునేదాన్ని. ఎందుకంటే నార్మల్గా ప్రతి ఒక్కరూ సీరియల్స్లో చూసేవాళ్ళు, సీరియల్స్లో చేస్తూ ఉన్న వాళ్ళని ఒకలాగా అనుకుంటూ ఉంటాం, ఈ డ్రెస్సింగ్ స్టైల్ని చూసి ఒకలాగా అనుకుంటుండే వాళ్ళమి. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఓవరాల్గా ఒక మనిషిని మనం బిగ్ బాస్లో కంటిన్యూగా చూస్తూ వస్తున్నప్పుడు వాళ్ళ గురించి ఒక ఒపీనియన్ మనకు వస్తూ ఉంటుంది. సో అలాగే నాకు కూడా పెద్ద ఒపీనియన్ ఏం లేదు రీతు మీద, జస్ట్ ఏదో ఫ్లోలో ఆ అమ్మాయి ఏదో చలాకీగా ఉండే అమ్మాయి, జస్ట్ కొద్దిగా డ్రెస్సింగ్ సెన్స్ అంతగా బాగుండదులే అని ఇట్లా అనుకునే వాళ్ళని జస్ట్. కానీ బిగ్ బాస్ తర్వాత నా ఒపీనియన్ని కొద్దిగా మార్చుకున్నాను. ఏ మనిషి అయినా కానీ కష్టపడింది ఈ స్టేజ్కి రారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక కష్టపడ్డారంటే రకరకాలుగా కష్టపడుతుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన కష్టం అనేది వాళ్ళు చూస్తూ ఉంటారు. సో హార్డ్ వర్కింగ్గా ఇప్పుడు సీరియల్స్ చేసేవాళ్ళు ఒకలాగా కష్టపడతారు. సో ఆ సీరియల్స్ ఆపర్చునిటీ రాకుండా ఓన్లీ జస్ట్ ఈవెంట్స్లో కష్టపడే వాళ్ళు ఇట్లా రకరకాలుగా ఉంటారు. బట్ తను వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత ఎన్నో ఫేస్ చేసుకుంటూ సింగిల్ పేరెంట్, అలాగే ఒక అమ్మాయి కొద్దిగా డ్రెస్ని మార్చుకొని కొద్దిగా డ్రెస్ కొద్దిగా వేరుగా వేసుకున్నా కానీ డిఫరెంట్గా చూసేవాళ్ళు, వీళ్ళందరినీ ఎదుర్కొంటూ ఒక అమ్మాయి ఎదుగుతుందంటే నిజంగా చాలా అంటే చాలా బాధాకరమనే చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా జడ్జ్ చేసేసే వాళ్ళే ఉంటారు, కానీ ఈ అమ్మాయి అలాంటిది ఇలాంటిది, సో ఈ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, డైవర్స్ అయిపోయింది, ఇట్లా చాలామంది అనుకుంటారు. కానీ ఈరోజు కిసిక్ టాక్స్లో తన ఇంటర్వ్యూ చూసినప్పుడు తను కూడా చాలా బాధల్ని అనుభవించి ఈ స్టేజ్కి అయితే వచ్చింది. ఎస్, నా మీద చాలా రూమర్స్ క్రియేట్ చేశారు నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు, మరి వాటి గురించి మీరు ఏం చెప్తారంటే నిజంగా నేనైతే నాకు తెలియదు, కానీ ఫైర్ స్టార్మ్స్ వచ్చినప్పుడు డేమాన్ పవన్ని చాలామంది ఎందుకు ఆ అమ్మాయితో నువ్వు ఉంటున్నావు, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇలాంటిది అలాంటిది అని అందరూ అంటున్నప్పుడు నిజంగా నాకు చాలా బాధ అనిపించి నేను వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ డేమాన్ అయితే కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి ఎందుకు ఆ అమ్మాయి నాతో జెన్యున్గానే ఉంది కదా, అయినా వీళ్ళంతా ఎందుకు ఇలా అంటున్నారు అని చెప్పేసి అనుకున్నాడు. కానీ నాతో మాత్రం బాగానే ఉన్నాడని తను చెప్పింది. ఎస్, కానీ మా అమ్మగారైతే నిజంగా బయట చాలా బాధపడింది. మాకు అసలు ఎవ్వరూ లేరు, ఓట్ వేయడానికి ఎవరికైనా కాల్ చేసినా కానీ మీ అమ్మాయి అలాంటిది కదా, మీ అమ్మాయి ఇలాంటిది కదా, మీ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదంట కదా, ఆ అమ్మాయికి మేము ఓటేయమని చాలామంది చెప్పారంట. నిజంగా ఇలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు తల్లిదండ్రులకి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయి బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బయట ఒక ఆవిడ చాలా బ్యాడ్గా కొన్ని వీడియోస్ పెట్టి మరీ ఈ అమ్మాయి ఇలాంటిది అలాంటిదని ప్రొజెక్ట్ చేసేదానికి చాలా చేసింది. కానీ ఎప్పుడైతే రీతు బయటకు వచ్చిందో చూడండి, ఎక్కడ కూడా అటువంటి కమెంట్స్ లేవు, ఎక్కడ అటువంటి వీడియోస్ లేవు, దాని గురించి ప్రస్తావనే లేదు. అంటే వీళ్ళు కావాలని చేసే ఉంటారు కదా, ఇలాగ తను లోపలికి వెళ్ళింది కాబట్టి తనను బ్యాట్ చేద్దామని ఇలా కొంతమంది చేశారేమో. ఎందుకంటే అది రియల్ అయినప్పుడు తను బయటకు వచ్చినప్పుడు వాటి గురించి ఏదో ఒకటి మాట్లాడాలి కదా, ఏదో ఒకటి క్లారిఫికేషన్ అనేది ఇవ్వాలి కదా. ఏమీ లేకుండా తను హౌస్లో ఉన్నప్పుడు మాత్రం తనని బ్యాట్ చేసేదానికి చాలామంది ప్రయత్నం చేసినట్టున్నారు. నిజంగానే పాపం రీతు వాళ్ళ అమ్మ కూడా చాలా బాధపడిందంట. ఇక ఆవిడ్ని అందరూ అట్లా అంటుంటే నాకు నిజంగా మా అమ్మకి మా అమ్మ అలా ఫోన్ చేసినప్పుడు అందరూ అలా మాట్లాడుతున్నప్పుడు అది విన్నప్పుడు నాకు కూడా చాలా బాధ అనిపించింది అని రీతు చౌదరి చెప్తున్నప్పుడు నిజంగా మనసుకి చాలా కష్టంగా అనిపించింది. ఎవరిని కూడా మనం ఊరికే చూసి జడ్జ్ చేయకూడదండి. సో ప్రతి ఒక్కరిలో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. ఎస్, తను కూడా కొన్నిసార్లు తెలియక తప్పు చేసి ఉండొచ్చు. అలా అని లైఫ్ లాంగ్ అదే తప్పుని చేస్తాది అని కాదు కదా. ఇప్పుడు నిజంగానే డేమాన్కు నిజంగా ఒక మంచి ఫ్రెండ్ తనకి బిగ్ బాస్లో దొరికినట్టే. తనని అంత అర్థం చేసుకునే అబ్బాయి, ఇప్పుడు తన మీద అంత నెగిటివిటీ ఉన్నా కానీ తను ఎప్పుడు కూడా తనని అంటే తను ఇష్టపడే విధానం ఎక్కడా మార్చుకోలేదు కదా. నిజంగానే డెమాన్ లాంటి ఒక మంచి ఫ్రెండ్ తన లైఫ్లో కానీ వస్తే నిజంగా తనలో కూడా ఇంకా మార్పు వస్తుంది. అలాగే వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఒక మంచి అండగా ఉండేటువంటి ఒక మంచి అబ్బాయి రీతుకి దొరకాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే తను చెప్పిన విధానంలో కొన్ని చాలా అంటే చాలా మార్పుని తీసుకుని వచ్చాయి బిగ్ బాస్లో ఉన్నప్పుడు. ఎందుకంటే ప్రతిసారి మనం ఏమనుకుంటామంటే లైఫ్లో మనకు ఎవరైనా ఎదురుపడినప్పుడు, మనకి ఇష్టం లేని వాళ్ళు ఎదురుపడినప్పుడు చక్కగా వాళ్ళ నుంచి మనం పక్కకి వెళ్ళిపోతూ ఉంటాం నార్మల్ లైఫ్లో. కానీ బిగ్ బాస్ హౌస్లో తను నేర్చుకున్నది ఏంటి అంటే, సో ఎవరినైనా ప్రేమించడం, మన ఇంట్లో వాళ్ళని ముఖ్యంగా ఏంటంటే మన పేరెంట్స్ని మనము చాలా ఇష్టపడాలి. ఎందుకంటే బయట ఫ్రెండ్స్ని ఎక్కువ ఇష్టపడుతుంటాం, వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇస్తుంటాం. కానీ వాళ్ళేంటి మన దగ్గర మనీ ఉన్నప్పుడు మాత్రమే మన దగ్గర ఉంటారు. సో మనతో అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనతో ఫ్రెండ్షిప్ చేస్తారు. మనం ఎక్కడైనా బ్యాడ్ అవుతున్నామంటే వాళ్ళు పక్కకు వెళ్ళిపోతారు, ఎందుకంటే వాళ్ళతో ఉంటే మనం కూడా బ్యాడ్ అయిపోతాం కదా అని వాళ్ళు సైడ్ తప్పుకుంటారు. బట్ పేరెంట్స్ అలా కాదు కదా. సో వాళ్ళ వాల్యూ నిజంగా రీతుకి తెలిసొచ్చింది అని చెప్పడం నా నిజంగా నాకు బాగా అనిపించింది. సో ఎప్పుడైనా కానీ తను కష్టపడి ఏదైనా సంపాదించుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తన లైఫ్లో కూడా తను అనుకున్నవన్నీ నిజాయితీగా సాధించుకోవాలి, తప్పుడు అడుగులు వేయకుండా తను ఎవరిని జెన్యూన్గా ఇప్పుడు నమ్మడం నేను స్టార్ట్ చేశాను. సో నేను అప్పుడంతా గుడ్డిగా నమ్మేసి వెళ్ళిపోయేదాన్ని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని. బట్ ఇప్పుడు నేను ఆచితూచి అడుగు వేస్తానని చెప్పిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. సో కాబట్టి ఇప్పుడు తను డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసింది. చక్కగా డ్యాన్సెస్ అవన్నీ ప్రాక్టీస్ చేయాలి. అలాగే డేమాన్తో నిజంగానే తనకు కానీ ఒక బాండింగ్ అనేది ఏర్పడితే, అది జెన్యున్గా ఇద్దరు ఇష్టపడితే వాళ్ళ బాండింగ్ అనేది మూవ్ ఫార్వర్డ్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేదంటే ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ అలాగే కంటిన్యూ అయ్యి తన లైఫ్ని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలి. నిజంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.